సో ఇప్పుడు మోదీ గారిని తీసుకుంటే ఇప్పుడు అంటే నేను రెండు రకాలు విన్నాను.
ఉమ్.
ఒకటి హిట్లర్ మళ్ళీ పుట్టొచ్చాడు అనేది, ఇంకొకటి శ్రీరాముడు మళ్ళీ పుట్టొచ్చాడు అనేది. ఈ రెండు ఆయనకు ఆపాదించడానికి what will be the reason?
ఉమ్. ఉమ్.
ఈ జనాల సైకాలజీ ఏంటి ఆయనకి ఈ టైటిల్స్ ఇవ్వడానికి?
ఓకే. ఇప్పుడు హిట్లర్ ఆయన పుట్టొచ్చాడు అనేది నేను కూడా వీడియో చేశాను.
ఉమ్.
హిట్లర్ ఆయన పుట్టాడని కాదు, హిట్లర్కు హిట్లర్లో జీవితంలో జరిగిన సంఘటనలు యాజ్ it is గా మోడీ జీవితంలో ఉన్నాయి.
ఆ స్వభావం.
అది యాజ్ it is గా.
ఉమ్. ఉమ్.
ఓకే, అతను పెళ్లి చేసుకొని చేసుకోవాలని చెప్పాడు. ఓకే, అలాగా కొన్ని ఒక పదిహేను ఇరవై క్యారెక్టర్స్ ఇద్దరికి కలుస్తాయి సేమ్.
ఉమ్.
కాబట్టి అతనే ఇతనిలా పుట్టాడనేది ఒక అజంప్షన్ అంతే, సరదాగా అంతే తప్ప నాకు పునర్జన్మ మీద నమ్మకం లేదేమి, పునర్జన్మలు అనేవి లేవు, అవన్నీ ఊరికే నమ్మకం అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అటువంటి క్యారెక్టరిస్టిక్ ఏమో ఉంది అనేది ఒక థియరీ. అందువల్ల నేను మోడల్
లైక్ ఇప్పుడు ఒకటి చెప్పారు కదా, ఇంకో రెండు మూడు చెప్పండి.
తర్వాత ఆయన ఫస్ట్ టైం పార్లమెంట్ ఎలక్షన్ అయినప్పుడు ఒక పార్టీలో చిన్న స్థాయి నుంచి వచ్చి పార్టీని ఆక్యుపై చేశాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓకే, ఇట్లా కూడా అంతే.
అవును సార్.
సో ఫస్ట్ టైం పార్లమెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ ముద్దాడి ఏడ్చాడు. రైట్, ఆయనకి డ్రెస్సులు అంటే బాగా ఇష్టము, ఆయనకి రేడియో స్పీచ్ అంటే బాగా ఇష్టము.
ఉమ్.
ఓకే, ఆయన అందరినీ కూడా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని సంబోధిస్తాడు. సో ఇట్లాగా ఒక పదిహేను ఇరవై ఉన్నాయి వాళ్ళిద్దరు కలిసి కలిసేవి, సేమ్ టు సేమ్ కలుస్తాయి.
ఉమ్.
ఇప్పుడు మోడీకి ఉన్న డ్రెస్సులు పిచ్చి తెలిసిందే కదా మీకు, అందరికీ తెలిసిందే కదా.
అవును సార్.
నాకు తెలిసి ప్రపంచంలో ఏ దేశాధినేత కూడా అంత పిచ్చును నేనైతే చూడలేదు. ఒక రోజులో ఆరు డ్రెస్సులు మారుస్తారు, నాలుగు మీటర్లు ఆరు మీటర్లు నాలుగు డ్రెస్సులు మారుస్తాడు. అదేం పిచ్చో నాకు అర్థం కాదు అసలు. అంటే సెల్ఫ్ సెంటర్డ్నెస్, నార్సిస్టిక్ పర్సనాలిటీ అన్నమాట. నార్సిస్టిక్ సాధారణంగా చాలా మంది పొలిటీషియన్లు narcissistic personality narcissistic personality characteristics ఉంటాయి, కానీ అందులో చాలా ఎక్కువ. నేను తప్ప ఎవరు లేరనే ఒక ఇది ఎక్కువ ఉంది. సో అంత అటువంటి డ్రెస్ పిక్చర్ మనం నేనైతే చూడలేదు. మా మామూలు కూడా చూడలేదు నేను, సీరియస్ సినిమా హీరోలు కూడా చూడలేదు అంత ఇది. సినిమాలు కూడా ఉదయం ఒక డ్రెస్ వేసుకుని సాయంత్రం ఒక డ్రెస్ వేసుకుంటారు, కానీ సినిమాలో వేయొచ్చు ఒక డజన్ డ్రెస్సులు.
ఉమ్.
నిజ జీవితంలో సినిమా హీరోలు కూడా మా అయితే మార్నింగ్ ఒక డ్రెస్ చేస్తారు, ఈవినింగ్ ఒక డ్రెస్ చేస్తారు, ఇంకో డ్రెస్ మారుస్తారు. ఆరు డ్రెస్సులు అయితే మార్చరు. సరే, అది ఆయన ఇష్టం, ఆయన ప్రధాని కాబట్టి మనం గౌరవించాల్సిన పదవిని గౌరవించాల్సిందే. But I have my reservations for Modi.
Okay sir. అలానే ఇప్పుడు శ్రీరాముడు
శ్రీరాముడు అంటే ఏమవుతుందంటే, ఇప్పుడు దేశంలో నేను ఇందాక రిగ్రెసివ్ మోడ్లో వెళ్తుందని చెప్పేసి, దేశం ఒక గత ఇరవై ఏళ్ళుగా నేను ఆర్టికల్ చెప్పా, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా గట్టిగా ప్రయత్నం చేసి జనాన్ని ఆలోచించనివ్వకుండా మతం వైపు తిప్పేసుకొని దేవుడి వైపు తిప్పేసుకున్నారు. జై శ్రీరామ్ అంటాం అనేది ఈ దేశానికి ఒక పెద్ద ఇది అయిపోయింది. నిజానికి శ్రీరాముడు అనేవాడు ఒక ఐదారు I think ఒక వెయ్యి శ్రీరాముడు అనే దేవుడు లేడు, కానీ ఇంత పాపులర్ అయితే కాదు. ఓకే, వేదాల్లో శ్రీరాముడు లేడు, పురాణాలు శ్రీరాముడు లేడు, ఆ తర్వాత పుట్టిన దేవుడు శ్రీరాముడు అనేవాడు. ఓకే, అది ఒక కథ, ఒక ఇతిహాసం అంతే. ఉన్నాడు ఎవరో తెలియదు. కాకపోతే అది పొలిటికలైజ్ అయిపోయింది, ఇప్పుడు ఇది అయిపోయింది కాబట్టి సో వాళ్ళందరికీ ప్రతినిధిగా మోడీ కనిపిస్తున్నాడు కాబట్టి ఇక అట్రిబ్యూట్ చేస్తాను అంతే. రాముడే అది ఇది విష్ణుమూర్తి పదకొండో అవతారం, మీకు తెలియదు అది ఇంకా? అయ్యో నెట్లో కొడితే వస్తుంది. లెవెన్త్ అవతార విష్ణుమూర్తి కొడితే నరేంద్ర మోడీ వస్తుంది.
కల్కి ఇంకా రాలేదు కదా, సినిమా ఒకటే ఒక పార్ట్.
కల్కి రాలేదు కానీ పదకొండో అవతారం వచ్చాడు నరేంద్ర మోడీ అని నమ్మేవాళ్ళు నమ్ముతారు. ఫాలోవర్స్ అంతే, they don't they don't think, they just follow. దాన్ని సెలబ్రిటీ వర్షిప్ సిండ్రోమ్ అంటారు. సెలబ్రిటీ వర్షిప్ సిండ్రోమ్ వచ్చిన తర్వాత నీకు నాయకుడు ఏం చేస్తే, సెలబ్రిటీ ఏం చేస్తే అది అంతే.